హాయ్ గాయ్స్, నేను మీ రామ్ కిరణ్. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మీకు ఫెన్సింగ్ గురించి చెప్పబోతున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఇట్లా మేము ఫెన్సింగ్ వేసిస్తున్నాం. చాలా మందికి వాళ్ళ ల్యాండ్స్ ఖాళీగా ఉంచేస్తారు కదా, ఉంచేసి ఎక్కడికో అబ్రాడ్ ఎక్కడికో వెళ్ళిపోతుంటారు. వాళ్ళు సెక్యూరిటీ గురించి ఇలాంటి ఫెన్సింగ్ వేయిద్దాం అనుకుంటారు. వాళ్ళ కోసం మేము ఇప్పుడు కొత్తగా ఫెన్సింగ్ ప్రొవైడ్ చేసామండి. మేము కొత్తగా యూనిట్ అయితే పెట్టాము. చూడండి ఎంత బాగుందో. ఇట్లాగా మీకు మీ ల్యాండ్ సెక్యూర్గా ఉండాలంటే ఈ ఫెన్సింగ్కి కాస్ట్ ఎంత అవుతుంది, అంతేకాకుండా ఈ ఎన్ని అడుగులకి వేస్తారు, ఎంత లోతు తవ్వుతారు అండ్ ఎన్ని లైన్స్ ఆఫ్ వైర్స్ వస్తాయి, ఇలా ప్రతిదానికి ఒక ప్రైజ్ ఉంటుందండి. అది నేను మొత్తం ఈ వీడియోలో చెప్తాను. సో ఎవరు మిస్ అవ్వద్దు. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి అవ్వకపోతే, ఓకేనా గైస్? సో చూసారు కదా, ఇక్కడ మేము ఇవన్నీ దింపుతున్నాం కదా, ఇవన్నీ అడుగున్నర లోతులో, అంటే అడుగున్నర లోతు మేము ఫెన్సింగ్ అయితే దింపుతామండి. టోటల్ 6 ఫీట్ వస్తుందండి. చూడండి, ఇది 6 ఫీట్ వస్తుంది ఒక్కొక్క పోలు. అండ్ అడుగున్నర లోతు అనేది తవ్వుతాము. చూడండి ఇక్కడ దింపుతారు చూడండి, లోపలికి అడుగున్నర ఆ పోల్ అనేది వెళ్ళిపోద్ది. వెళ్ళాక పైకి మీకు కనబడేది 4, అంటే దగ్గర దగ్గర అడుగున్నరన 4.5 పైకి అనేది మీకు కనిపిస్తుందండి, ఓకేనా? చుట్టూ ఈ మొత్తం అంతా మేము ఫెన్సింగ్ వేస్తాం. లాస్ట్లో మీకు కనిపిస్తుంది చూడండి, మా వాళ్ళే వీళ్ళు ఒక 10 మంది వచ్చి తవ్వేస్తారు. మొత్తం అంతా తవ్వించేసి మొత్తం అన్నిటి మీద ప్రైస్ చెప్తానండి. లాస్ట్లో ప్రైస్ అయితే చెప్తాను. ఫస్ట్ మీకు ఫెన్సింగ్ ఎట్లా వస్తుంది అనేది చెప్తున్నాను చూడండి. ఈ చుట్టుపక్కల అంతా వేసేస్తాం కదా, దీనికి టోటల్ 4 లైన్స్ అనేది ఉంటుంది, లేదంటే 5 లైన్స్ కూడా ఉంటుంది. రెండు రకాలు ఉంటుంది. 4 లైన్స్కి ఎంత కాస్ట్, 5 లైన్స్కి ఎంత కాస్ట్ కూడా చెప్తాను ఇదే వీడియోలో. అండ్ ఒక్కొక్క పోలు డిస్టెన్స్ అనేది మీకు ఎగ్జాక్ట్గా ఒక 5 ఫీట్ కావాలంటే వేస్తాం, లేదంటే 6 ఫీట్. అంతకు మించి దాటితే స్ట్రెంత్ అనేది ఉండదండి, ఏ పోల్కి స్ట్రెంత్ అనేది ఉండదు. సో అందుగురించే 5 ఫీట్ కానీ 6 ఫీట్ కానీ వేస్తాము. అండ్ లైన్స్ కూడా మీకు ఎగ్జాక్ట్గా 4 లైన్స్ ఒక క్రాస్ వస్తుంది, లేకపోతే 5 లైన్స్ ఒక క్రాస్ అనేది వస్తుందండి. అండ్ ఇక్కడ మేము తవ్వేసిన వెంటనే కాంక్రీట్ కూడా వేసేస్తామండి. మొత్తం అన్నిటికీ కాంక్రీట్ వేసి లెవెల్ చేసేసి వాటరింగ్ కూడా చేస్తాం లాస్ట్లోని. చూపిస్తాను, అది కూడా చూపిస్తాను చూడండి. మొత్తం మా యూనిట్ కాబట్టి మా వాళ్ళు వచ్చి వాళ్ళే మోసుకొని మొత్తం అంతా మీరు ఏ పని చేయవసరం లేదండి. ఒక మెటల్ కాంట్రాక్ట్ లాగా మొత్తం అంతా దగ్గరుండి చేయించి మేము వెళ్తాం. అండ్ ఒక 3 to 4 days watering కూడా మేమే చేస్తున్నామండి. చుట్టుపక్కల వాటర్ లేకపోయినా మేమే తెచ్చుకుంటాం, తెచ్చి చేస్తాం. చుట్టూ ఇలా పోల్ చేసేస్తారు. అండ్ మీకు 4 లైన్స్ 5 లైన్స్ అన్నాను కదా, 4 లైన్స్ ఒక క్రాస్కి మీకు 750 రూపాయలు పడుతుంది, ఓకేనా? అంటే 4 లైన్స్ వేస్తారు అన్నమాట. ఒక పోల్ టు పోలు ఒక్కొక్క అడుగు అడుగు గ్యాప్ తోటి 4 లైన్స్ అని వేస్తారు. లాస్ట్లో అది కూడా చూపిస్తాను. అండ్ ఒక క్రాస్ అనేది అడ్డంగా వస్తుంది అన్నమాట. తర్వాత 5 లైన్స్ ఒక క్రాస్కి అయితే మీకు 850 పడుతుందండి, ఓకేనా? 100 రూపీస్ వేరియేషన్ అయితే మీకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ గాయస్, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ ప్రైజింగ్ అనేది మారుతూ ఉంటుందండి. ఎందుకంటే ఒక్కొక్క రోజు సిమెంట్ రేట్ ఒకలా ఉంటుంది, ఒక్కొక్క రోజు ఐరన్ రేట్ ఒకలా ఉంటుంది. ఈ పోల్లో మేము ఐరన్ యూస్ చేస్తాం కదా, దాని రేటు ఒకలా ఉంటుంది. సో ఈ ప్రైస్ అనేది వేరియేషన్ అనేది కంపల్సరీ ఉంటుంది. దీంట్లోనే కాదు, ఏ ప్రోడక్ట్ అయినా ఏదైనా ఇయర్ మారి కొద్దీ సిమెంట్ రేట్ పెరుగుతుంది, ఐరన్ రేట్ పెరుగుతుంది, అలా పెరుగుతున్న కొద్దీ వేరియేషన్ అనేది వస్తుంది. సో ప్రెసెంట్ అయితే మేము 4 లైన్స్కి ఒక క్రాస్కి 750 చెప్పాము. అంతేకాకుండా 5 లైన్స్ ఒక క్రాస్కి 850 చెప్పాము. 100 వేరియేషన్ అనేది మేము చెప్పాము, అంతే.
అండ్ గైస్, మేము ఇచ్చిన ప్రైస్ ఈ మార్కెట్లో ఎవ్వరు ఇవ్వరండి. మీరు కావాలంటే వేరేస్ చేసుకోవచ్చు. అంటే ఏదైనా పక్కన ఎక్కడైనా ఇలాంటి పోల్స్ షాప్ ఉంటే వెళ్ళి కనుక్కోవచ్చు. కనుక్కొని మన ప్రైస్కి ఆ ప్రైస్కి వేరియేషన్ చూసుకోవచ్చు, ఓకేనా? సో అట్లనే మ్యాక్సిమం అందరూ తెలుసుకుంటారు. ఇక్కడ చూస్తే మీకు మొత్తం అంతా కాంక్రీట్ వర్క్ అయితే అవుతుందండి. మొత్తం పోల్స్ అడుగున్నర లోపలికి దింపేశాక కాంక్రీట్ అనేది ఇట్లా వేస్తారు. వేసి మళ్ళీ వాటర్ వేసి మొత్తం కుక్కేస్తారు అన్నమాట. మొత్తం లోపలికి ఒక స్ట్రెంత్ అనేది వస్తుంది. ఒక 4-5 రోజుల్లో వాటరింగ్ అయిపోయాక స్ట్రెంత్ అనేది ఫుల్ అయిపోద్ది. అండ్ అంతేకాకుండా పైన మేము చూసి ఈ మొత్తం అన్నిటికి పెయింట్స్ వేస్తాం. పెయింట్ అంటే సున్నం అండి. సున్నంతో పాటు నేను రేట్ అయితే సున్నంతో పాటు చెప్పానండి, ఇంకా సపరేట్ సపరేట్ వేరియేషన్ ఏం కాదు. ఈ కాంక్రీటు ప్లస్ సున్నము అండ్ వైరు పోల్స్ మొత్తం అన్నీ కలిపే ఈ ప్రైస్ అయితే మేము ఇస్తున్నాము. చూడండి, ఇట్లాగా మొత్తం అంతా వీళ్ళు సెట్ చేస్తారు. ప్రతి పోల్కి ఇలాగా లెవెల్ చేస్తారు అన్నమాట, ఓకేనా? అండ్ గైస్, మనం ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీ హౌస్ కానీ ల్యాండ్ కానీ సేల్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. అంతేకాకుండా మీకు మెటీరియల్ కాంట్రాక్ట్ కావాలన్నా, ఇలా ఫెన్సింగ్ కావాలన్నా, కొత్త బిల్డింగ్లు అంటే మీకు ఫ్లాట్స్ కానీ ల్యాండ్స్ కానీ ఏవి కావాలన్నా మీరు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు గైస్. సో చూసారు కదా, ఇది మనకి కంప్లీట్ ఫెన్సింగ్ అయితే అవుతుంది. ఇట్లాగే మనం మన యూనిట్ అంతా వచ్చి ఇలా ఫెన్సింగ్ అయితే వేసేస్తారు. కాంక్రీట్ వేసి, పోల్స్ వేసి, ఫెన్సింగ్ వేసి ఇచ్చేస్తారు వీళ్ళు. అంటే మనకి ఇప్పుడు ఇచ్చిన ఈ ఓనర్ అయితే మనకి 4 లైన్స్ ఒక క్రాస్ వేయమన్నారండి. సో వీళ్ళకి మనం 750 లెక్కన మనం ఇచ్చేసాం, మొత్తం అంతా 750 లెక్కన. అండ్ లోపల బోర్డు కూడా మనమే ప్రొవైడ్ చేస్తున్నాం గైస్. ఈ ప్రైస్లోనే, ఈ 750లోనే బోర్డు, మినిమం బోర్డుకి 5000 కాస్ట్ అవుతుందండి. మొత్తం అది ఒక ఆఫర్ ప్రైస్ లాగే ఇస్తున్నాం. లోపల బోర్డు కూడా మేమే తయారు చేసేసి మొత్తము, అంటే మీకు హౌస్ ఫర్ సేల్, అలాగా ఇక్కడ ల్యాండ్లోని ల్యాండ్ ఫర్ సేల్ అనే బోర్డు పెడతాం. అక్కడైతే మనం ఒక బ్యానర్ కొడతాము. ఇక్కడ అలా కాదు, ఐరన్ బోర్డు అంటే జిఏ పైప్ కానీ ఐరన్ పైప్తో కానీ ఒక పెద్ద బోర్డు తయారు చేసి మధ్యలో ఒక this site belongs to someone else అని పెట్టేస్తాం గాయస్. సో మీకు కూడా ఒక సెక్యూరిటీ అనేది ఉంటుంది, మీ నెంబర్ ఉంటుంది, మీకు కాల్ చేస్తారు. అంటే not sale, not for sale అని కూడా మనం పెట్టేస్తాం. లేదు ఫర్ సేల్ అని అనుకోండి, మనం అదే రాసి ఫర్ సేల్ అని దాంట్లో పెట్టేసి మీ నెంబర్ కూడా అక్కడ ప్రొవైడ్ చేసేస్తాం. ఇలాంటి ఫీచర్స్ అన్నీ మనం ప్రొవైడ్ చేస్తాం. మీరు ఏమి చేయవసరం లేదు. నాకు ఒక కాంటాక్ట్, నా నెంబర్కి ఒక ఫోన్ కాల్ చేస్తే చాలు, మనం మన యూనిట్ వచ్చేసి మొత్తం క్యాలిక్యులేట్ చేసేసి మీకు ఒక ఎస్టిమేషన్ ఇచ్చేసి మొత్తం అంతా క్లోజ్ చేసేస్తుంది. మినిమం 2 days, 1 day to 2 డేస్లోనే మొత్తం క్లోజ్ చేసి మా వర్క్ అయితే చూపిస్తాం గాయస్. చూడండి ఫెన్సింగ్ ఎంత కష్టం, చాలా కష్టమైన వర్క్ అండి. ఈ ఫెన్సింగ్ చిన్న చిన్న సూదుల్లాగా ఉంటాయి, మీకు ఆల్రెడీ తెలుసు, చాలా ఫెన్సింగ్స్ రోడ్డు మీద చూసే ఉంటారు. చూడండి ఆ చివరి వరకు ఇది ఒక కష్టమైన పనే, బట్ మా వర్కే ఇది కాబట్టి మేము చేసి పెడతాం. ఇదే కాదు, ఈ ఫెన్సింగే కాదు, మీకు వాల్ ఫెన్సింగ్ కూడా చేస్తాం. ఇందులోనే వాల్ ఫెన్సింగ్ కూడా ఉంది, దానికి కూడా మేము వీడియో తయారు చేస్తాము, తయారు చేసి చూపిస్తాము. చూడండి ఇక్కడ చూసారు కదా, లైన్స్ ఎలా కనబడుతున్నాయి, ఫస్ట్ సెకండ్ థర్డ్ అలా 4 లైన్స్ అనేవి మీకు మొత్తం వేస్తారండి. 1 2 3 4 లైన్స్ వేసి అప్పుడు క్రాస్ అయితే మీకు కనిపిస్తుంది. చూడండి చివరి వరకు అలా వెళ్ళిపోతారు.
అండ్ ఇక్కడ చూస్తే మన ఫైనల్ వర్క్ అయితే కనిపిస్తుంది. ఇట్లా కనిపిస్తుంది చూడండి, 4 లైన్లు ఒక క్రాస్ కనిపిస్తుంది కదా. ప్రతి దానికి ఒక 4 లైన్లు ఒక క్రాస్, అలాగే 5 లైన్లు ఒక క్రాస్ ఆర్డర్లోనే తీసుకొని పెట్టేస్తామండి. మీకు 5 లైన్ ఆర్డర్ ఇస్తే ఇట్లానే వస్తుంది. 5 లైన్స్, ఒక లైన్ పెరిగి ఒక క్రాస్ అనేది వచ్చేస్తుంది. చూడండి క్లియర్గా కనిపిస్తుంది. మొత్తం చుట్టూ ఇలాగే వేస్తాము. మీకు క్రాస్ ఎక్స్ కావాలన్నా వేస్తాము. ఒక లైన్ ఎక్స్ట్రా పెరుగుతుంది కాబట్టి దాని ప్రైస్ కూడా మీకు చెప్పేస్తాము. సింగిల్ క్రాస్ నాకు తెలిసి సరిపోతుంది, ఓకేనా? ఇలాగే ఉంటుంది మొత్తం ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదేనండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో మీరు కూడా ఇలాగా మీ ల్యాండ్ని సెక్యూర్గా చూసుకుందామంటే మీరు మాకు కాంటాక్ట్ అవ్వచ్చు, బోర్డుతో సహా మేము ప్రొవైడ్ చేస్తాము. Thank you guys.